హలో అండి, అందరికీ నమస్కారము. గల్లు గల్లున పాద గజ్జేలందెలు మ్రోగా, వడివడిగా శ్రీ గౌరీ వచ్చేనమ్మ. గల్లు గల్లున పాద గజ్జేలందెలు మ్రోగా, వడివడిగా శ్రీ గౌరీ వచ్చేనమ్మ. కూర్చుండు గౌరమ్మ కుర్చీ పీటల మీద, మా ఇంటికొచ్చిన మంగళ గౌరీవమ్మ. కూర్చుండు గౌరమ్మ కుర్చీ పీటల మీద, మా ఇంటికొచ్చిన మంగళ గౌరీవమ్మ. జయమంగళం నిత్య శుభమంగళం, జయ జయ మంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం, జయ జయ మంగళం నిత్య శుభమంగళం. గల్లు గల్లున పాద గజ్జేలందెలు మ్రోగా, వడివడిగా శ్రీ గౌరీ వచ్చేనమ్మా. ముందుగా నీకిస్తూ పసుపు కుంకుమతోనూ ఆకు వక్కలతోనూ తాంబూలము. ముందుగా నీకిస్తూ పసుపు కుంకుమతోనూ ఆకు వక్కలతోనూ తాంబూలము. మల్లెలు మరువాము జవ్వాది పువ్వులు పరిమళ ద్రవ్యాలు మీ పూజకు. మల్లెలు మరువాము జవ్వాది పువ్వులు పరిమళ ద్రవ్యాలు మీ పూజకు. జయమంగళం నిత్య శుభమంగళం, జయ జయ మంగళం నిత్య శుభమంగళం. గల్లు గల్లున పాద గజ్జేలందెలు మ్రోగా, వడివడిగా శ్రీ గౌరీ వచ్చేనమ్మ. బూరేలు గారేలు పాయాసం పులిహోర నైవేద్యములు ఆరాగించుమమ్మ. బూరేలు గారేలు పాయాసం పులిహోర నైవేద్యములు ఆరాగించుమమ్మ. చీర సారెలు పెట్టి సేవింతుమమ్మ, ఎప్పటికీ మా ఇంట కొలువుండమ్మ. చీర సారెలు పెట్టి సేవింతుమమ్మ, ఎప్పటికీ మా ఇంట కొలువుండమ్మ. జయమంగళం నిత్య శుభమంగళం, జయ జయ మంగళం నిత్య శుభమంగళం. గల్లు గల్లున పాద గజ్జేలందెలు మ్రోగా, వడివడిగా శ్రీ గౌరీ వచ్చేనమ్మ.
సౌభాగ్యములు ఒసగు సంపదలు మాకివ్వు, ఆయురారోగ్యం మాకు ఇవ్వు అమ్మ. సౌభాగ్యములు ఒసగు సంపదలు మాకివ్వు, ఆయురారోగ్యము మాకు ఇవ్వు మమ్మ. కోరిన కోర్కెలు తీర్చేటి మా గౌరీ మా ఇంటిలోనే కొలువుండవమ్మ. కోరిన కోర్కెలు తీర్చేటి మా గౌరీ మా ఇంటిలోనే కొలువుండమ్మ. జయమంగళం నిత్య శుభమంగళం, జయ జయ మంగళం నిత్య శుభమంగళం. జయమంగళం నిత్య శుభమంగళం, జయ జయ మంగళం నిత్య శుభమంగళం. గల్లు గల్లున పాద గజ్జెలందెను మ్రోగ, వడివడిగా శ్రీ గౌరీ వచ్చేనమ్మ. గల్లు గల్లున పాద గజ్జెలందెలు మ్రోగ, వడివడిగా శ్రీ గౌరీ వచ్చేనమ్మ. కూర్చుండు గౌరమ్మ కుర్చీ పీటల మీద, మా ఇంటికొచ్చిన మంగళ గౌరీవమ్మ. జయ మంగళం నిత్య శుభమంగళం, జయ జయ మంగళం నిత్య శుభమంగళం, నిత్య శుభమంగళం.